అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు annadatha sukibhava, pm kisan పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకైనా ఆమోదం తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా చాలా కారణాల వల్ల డబ్బులు అయితే లేట్ అవుతూ వచ్చిందనమాట. అంటే నిధుల విడుదల అనేది లేట్ అవుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు మనకు ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని రైతులకు ఈ తేదీ నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే తీసుకొచ్చింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదలవుతున్నాయి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోని లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని మిస్ అవ్వకుండా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి annadatha sukibhava, pm kisan పథకాల తొలి విడత నిధుల కోసం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఇప్పటికే 4,500 కోట్లు కేటాయించినట్లు కూడా మీకు అందరికీ తెలుసు. ఈ 4,500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక ఈ పథకానికి ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకుని వారుంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారు మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, Aadhaar card xerox, bank account xerox, వీటి సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. అలాగే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అనేక రకాలుగా ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకుంటే మీకు యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని గమనించి యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈ క్రాఫ్ట్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. ఒకవేళ మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా వారికి కూడా విషయాన్ని తెలియజేసి మీరు ఈ విధంగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేది కల్పించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు కూడా ఒకసారి గతంలో కూడా చాలామందికి బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాకుండా అయిపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికీ ఎటువంటి అప్డేట్ లేకుండా, అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు డబ్బులు జమ చేయాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి మనకు రైతులకు సంబంధించి మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోమని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా నిధులు పొందాలంటే మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడమే కాకుండా తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు ఇక్కడ నిధులు అయితే జమ అవుతాయి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో వారికి మాత్రం డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ మీరు తప్పకుండా చేసుకోవాలి. ఇంకా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి, మీ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్ ద్వారానే మీరు అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకపోయినా కూడా ఈకేవైసీ అనేది మీరు నేరుగా దీని ద్వారా కూడా చేసుకోవచ్చు. అంటే మీ సేవా కేంద్రం ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అక్కడికి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ కూడా పూర్తి చేయొచ్చు. కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు, అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ఈ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనం కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది 23వ తారీఖున. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని. కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava pm kisan పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత మందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి రైతులు అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు.